ప్రేక్షకులకు నమస్కారం. చరిత్రలో ఈరోజు మే ట్వంటీ థర్డ్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు భారత మహిళా శక్తికి ప్రతీకగా నిలిచిన బచేంద్రిపాల్ గారు ప్రపంచంలోనే అత్యున్నత శిఖరం ఎవరెస్టును అధిరోహించి తొలి భారత మహిళా పర్వతారోహకురాలిగా చరిత్రలో నిలిచారు. ఆమె సాహసయాత్ర భారత యువతకు ప్రేరణగా మారింది. పద్దెనిమిది వందల డెబ్బై మూడు సమాజంలోని మూఢనమ్మకాలను తొలగించేందుకు, ధర్మాన్ని శుద్ధరూపంలో ప్రజల ఎదుట ఉంచేందుకు స్వామి దయానంద సరస్వతి గారు ఆర్య సమాజ సిద్ధాంతాలపై ఉద్గారంగా ప్రసంగించారు. ఇది ఒక ఆధ్యాత్మిక పునరుజ్జీవనానికి నాంది కావడం విశేషం. మే ఇరవై మూడు ప్రపంచ తాబేలు దినోత్సవం. తాబేళ్ల సంరక్షణకు, వాటి నివాసాలను రక్షించేందుకు ప్రజల్లో అవగాహన పెంపొందించడమే ఈ దినోత్సవ ఉద్దేశ్యం. నిశ్శబ్దంగా నడిచే ఈ జీవుల జీవన హక్కును కాపాడటం మన బాధ్యత. రెండు వేల ఎనిమిది భారతదేశం పృథ్వీ టూ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. ఇది ఉపరితలం నుండి ఉపరితలం వరకు ప్రయోగించగల సామర్థ్యం కలిగిన బాలిస్టిక్ క్షిపణి. మూడు వందల యాభై కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాలను ఛేదించగల ఈ క్షిపణి భారత రక్షణ వ్యవస్థలో స్వదేశీ సాంకేతిక శక్తిని ప్రతిబింబిస్తుంది. ఈ ప్రయోగం భారతదేశ రక్షణ సామర్థ్యంలో మైలురాయిగా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మొదటిసారిగా అంతర్జాతీయ స్థాయిలో పుస్తక ప్రదర్శన ప్రారంభించబడింది. ఈ ప్రదర్శనలో దేశీ విదేశీ ప్రచురణకర్తలు, రచయితలు, విద్యార్థులు, పాఠకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇది తెలుగు పాఠకులలో చదువు పట్ల ఆసక్తిని పెంపొందించి సాహిత్యాన్ని ప్రపంచ స్థాయికి చేరువ చేయడంలో ఒక కీలక ఘట్టంగా నిలిచింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.